వంద శాతం ఫీజ్ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే ap constable exams గురించి ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈవెంట్స్ కూడా ముగింపు దశకు వచ్చేసాయి. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతోంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఈ విషయాలన్నీ ఇప్పుడు డిస్కస్ చేద్దాము. ప్రస్తుతం మనతో ఉన్నారు గ్రూప్స్ ఎగ్జామ్ అంటే ధనుంజయ్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఇప్పుడు constable ఈవెంట్స్ అనేవి ఎండ్ అవ్వబోతున్నాయి కాబట్టి ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు?
ఓకే, బేసికల్లీ ఈ constable సంబంధించిన నోటిఫికేషన్ వచ్చి టూ ఇయర్స్ అయిపోతుందండి. సో ఓన్లీ కానిస్టేబులే ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, అవుతున్న వారు ఉన్నారు. అందులో చాలా members group two prelims qualify అయ్యారు కాబట్టి గ్రూప్ టూ మెయిన్స్ షిఫ్ట్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఓకేనండి. సో constable ఈవెంట్స్ అనేది స్టార్ట్ అయ్యి వన్ మంత్ పైన అవుతుంది. ఈ మహా అయితే ఫిబ్రవరి ఫస్ట్ వరకు వాళ్ళు డేట్ అయితే ఇచ్చారు, అప్పటి వరకు అవుతాయి. కొన్ని డిస్ట్రిక్ట్స్లో మధ్యలో కొన్ని డేస్ ఈవెంట్స్ పెట్టలేదు, వాటిని కాస్త ఎండింగ్ డేస్కి పంపించారు కాబట్టి ఏదేమైనా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అయితే మాత్రం ఈవెంట్స్ కంప్లీట్ అయిపోతాయండి.
ఓకే.
సో ఈ బేసికల్లీ ఏపీ ఏపీపీఎల్ఆర్బి అది అది ఏపీపీఎస్సి కాదు బోర్డు అనేది. సో ఏపీపీఎల్ఆర్బి అనేది లాస్ట్ రోజు నుంచి అప్రాక్సిమేట్గా ఫార్టీ ఫైవ్ డేస్కి మించి ఎప్పుడు ఇవ్వదండి. కానిస్టేబుల్కైనా ఎస్ఐకైనా కూడా వాళ్ళు ఎప్పుడు అలాగే చేస్తారు. సో ఇప్పుడు ఎక్కువ మంది ఫీల్ అవుతుంది ఏంటంటే ఇప్పుడు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కంప్లీట్ అయిపోతే ఫార్టీ ఫైవ్ డేస్లో వచ్చేసరికినేమో మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుందని. ఎస్, మేబీ అది కూడా కావచ్చు. ఎందుకంటే ఇది పాత నోటిఫికేషన్ అవ్వడం, కోర్టులో కేసులు రన్ అవ్వడం వల్ల బాగా టైం పట్టేసింది కాబట్టి గవర్నమెంట్కి కూడా మెన్ పవర్ అంటే నథింగ్ బట్ కానిస్టేబుల్స్ నీడ్ కాబట్టి గవర్నమెంట్ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇది క్లోజ్ చేద్దామని ఫీల్ అవుతుంది.
ఓకే.
సో కాబట్టి మనం అనుకున్న ప్రకారము మార్చ్ మిడిల్లోనైనా ఉండొచ్చు ఆర్ ఏప్రిల్లో ఉండొచ్చు. అయితే కొంతమంది డౌట్ ఏంటంటే అకాడమిక్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని. ఏది ఎగ్జామ్ ఉన్నప్పటికి కూడా constable ఎగ్జామ్ అనేది రెండు పూటలు కాదు కదండి మెయిన్స్ అనేది ఒక ఎగ్జామ్. సో గవర్నమెంట్ సరిగ్గా ప్లాన్ చేసుకుంటే ఒక హాఫ్ డే ఆర్ వన్ డేలో మొత్తం కంప్లీట్ అయిపోద్ది కాబట్టి పెట్టేవచ్చు మీరు. కాబట్టి ఆ అకాడమిక్ ఇయర్ ఎగ్జామ్స్ వీటిని కంపేర్ చేసుకోవద్దు. మీరు మైండ్లో అయితే మాత్రం లాస్ట్ డే నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ మ్యాక్సిమం డేస్గా ట్రై చేయండి. గవర్నమెంట్ అనేది ఇప్పటివరకు ఫైనలైజ్ చేయలేదు, ఎందుకంటే పిఎల్ఆర్బి మరలా మీట్ అవ్వాలి హోమ్ మినిస్టర్తో ఫైనల్గా. సో అది అది ఆలోచించుకున్న తర్వాత ఆటోమేటిక్గానే కాలేజ్ అవన్నీ చెక్ చేసుకోవాలి, అనౌన్స్మెంట్ అయితే చేస్తారు.
ఓకే.
సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ దృష్టిలో పెట్టుకొని చదవండి చెప్పడం అయితే ఫైన్ ప్రైమరీ మన ఉద్దేశం అండి. సో మీరు అడిగే ఫస్ట్ క్వశ్చన్కి అయితే ఇదే ఆన్సర్ ఇది. అయితే ఇప్పుడు మనకి ఎగ్జామ్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా మొత్తం సిలబస్లో ఏ టు జెడ్ అన్నీ ఉంటాయండి.
ఓకే.
అంటే జిఎస్లో అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, మ్యాథ్స్, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, ప్యూర్ మ్యాథ్స్ ఒక టూ త్రీ క్వశ్చన్స్ కూడా టచ్ చేస్తారు, ఇంగ్లీష్ గ్రామర్ పార్ట్ కూడా ఉంటుంది, కాంప్రహెన్షన్ కూడా ఉంటుంది. అంటే constable mains ఎగ్జామ్లో ఏ టు జెడ్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రతి సిల ప్రతి సబ్జెక్ట్ ఒక సిలబస్గానే ఇస్తారన్నమాట.
ఓకే.
మరి ఇప్పుడు ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో నిజంగా అన్నిటిని రివిజన్ చేయగలమా? చేయడం కష్టం. ఎందుకని గ్యాప్ చాలా వచ్చి ఉంటుంది. అది కంటిన్యూ అయితే ప్రాబ్లం లేదు, కానీ చేయడం అయితే కష్టం. మనం ఇచ్చే సలహా ఏంటంటే, మీరు టూ థౌజండ్ సిక్స్టీన్ అయినా లేదా టూ థౌజండ్ నైన్టీన్ అయినా కూడా constable ఎగ్జామ్లకు వచ్చేసరికినేమో ఎవరికైతే మ్యాథ్స్ బాగా వచ్చి ఎవరికైతే ఇంగ్లీష్ బాగా వస్తుందో వాళ్ళు ninety nine point nine percentage ఏ మిస్టేక్ చేయకపోతే కన్ఫామ్ constable వచ్చేస్తుంది.
అవునా?
మీకు సుమారుగా సిలబస్ ప్రకారము థర్టీన్ సబ్జెక్ట్స్ వరకు ఉన్నాయి. థర్టీన్లో రెండు సబ్జెక్ట్స్ పర్ఫెక్ట్గా వస్తే మినిమం గ్యారంటీ ఉందన్నమాట. ఎందుకు చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. మన లేటెస్ట్గా తెలంగాణలో వచ్చేసరికినేమో ఎస్ఐ ట్రైనింగ్ అయిపోయి జాబులకు వచ్చారు, పోస్టింగ్లకు వచ్చారు. ఒక హైదరాబాద్ రీజియన్లో సుమారుగా నూట పదహారు మందికి పోస్టింగ్లు ఇచ్చారన్నమాట. సో మన వాళ్ళ పిల్లలు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు అంటుంది ఏంటంటే నూట పదహారు మందిలో మ్యాక్సిమం వంద మంది వరకు ఎవరికైతే మ్యాథ్స్ ఇంగ్లీష్ బాగా వస్తుందో, అయితే ఎస్ఐకి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్ అయినప్పుడు కూడా మ్యాథ్స్ వస్తుందో వాళ్ళంతా జాబుల్లో ఉన్నారని. అయితే ఇక్కడ నాన్ మ్యాథ్స్ వాళ్ళు భయపడాల్సిన పని లేదు. నేనేం చెబుతున్నానంటే మీరు ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో ఒకటి మ్యాథ్స్ సుమారుగా forty to forty five marks అయితే వస్తాయి, ఇంగ్లీష్ సుమారుగా twenty five to thirty marks అయితే వస్తాయి. సో మీరు సుమారుగా అని చెప్పాను, ఎందుకంటే వాటికి ఫిక్స్డ్ కట్ ఆఫ్ లేదు, ఫిక్స్డ్ వెయిటేజ్ లేదు కాబట్టి. మీరు చేయవలసిందండి ఈ రెండు సబ్జెక్టులు సుమారుగా మీకు ఎయిటీ మార్క్స్ వరకు ఇస్తాయి అప్రాక్సిమేట్గా.
ఓకే.
మీరు ఎయిటీ మార్క్స్ కాపాడుకొని వీటితో పాటు కరెంట్ అఫైర్స్, వీటితో పాటు సైన్స్ కాపాడుకుంటూ సుమారుగా వన్ ట్వంటీ క్రాస్ అయిపోతున్నారు. సిక్స్ థౌజండ్ పోస్టులు కాబట్టి వన్ ట్వంటీ వస్తే నెగిటివ్ మార్కింగ్ లేదు కదండి. మిగిలిన ఏ బబుల్ చేసినా కూడా మీ స్కోర్ వన్ థర్టీ ఫైవ్కి వెళ్ళిపోతే జాబ్ వచ్చేస్తుంది.
అవును.
అంటే నేను చెబుతుంది ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అని దృష్టిలో పెట్టుకొని చదివేటప్పుడు మీరు ఎవ్రీడే కూడా మ్యాండేటరీగా కన్ఫామ్గా మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయాలి, మ్యాండేటరీగా ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలి.
ఓకే.
ఈ రెండు చేశాకే మిగిలిన వాటిని టచ్ చేయండి, అప్పుడే మీ స్కోర్ పెరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే మరొక సలహా ఈ రెండు సబ్జెక్టులతో పాటు ఏంటి సలహా అంటే, ఈ రెండు సబ్జెక్టులు రోజు మన దగ్గర ఉన్న బుక్ను చేస్తే కుదరదు. ఈ రెండు సబ్జెక్టులు కూడా టెక్నికల్గా థింక్ చేయాలి కాబట్టి ఈ రెండు సబ్జెక్టులు వీలైతే టెస్టులు రాయాలి.
ఓకే.
ఇంకా వీలైతే డైలీ ఒక టెస్ట్ రాస్తే ఎగ్జామ్కి వెళ్ళకముందు నీదే జాబ్.
ఎక్కువ టెస్ట్ ప్రాక్టీస్ చేస్తే లాజిక్స్ తెలుస్తూ ఉంటాయి కాబట్టి.
కన్ఫ ఈ రెండు సబ్జెక్టులకి జిఎస్లో మిగిలిన సబ్జెక్ట్స్కి not a mandatory టెస్ట్లు అనేది.
ఎస్.
ఈ రెండు సబ్జెక్టులకి డైలీ మీరు టెస్ట్ రాస్తే ఎగ్జామ్కి వెళ్ళక ముందే మీకు కన్ఫామ్గా జాబ్ వస్తున్న క్లారిటీ వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
సో మీరు కాబట్టి నీ ఈ వీడియో ద్వారా మనం ఏం చెప్పాలనుకుంటున్నామంటే, constable ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ రెండు సబ్జెక్టులని కూడా ఎవ్రీడే మ్యాండేటరీగా ప్రిపేర్ అవ్వండి. కన్ఫామ్గా టెస్టులు రాయండి. అది మీరు ఓన్గా రాస్తారా బయట రాస్తారా అది మీ ఇష్టం, మీ ఆప్షనల్. కానీ మీరు కన్ఫామ్గా టెస్ట్ రాయాలి. ఓన్లీ బుక్కులు చదివితే మాత్రం అంత యాక్యురసీ పెరగదు, స్కోర్ పెరగదన్నమాట. ఈ రెండు ఈ రెండింటితో పాటు ఇంకేమైనా చదవాలంటే కరెంట్ అఫైర్స్ చూసుకోండి. ఎవరికైనా కరెంట్ అఫైర్స్ ఒకేలా ఉంటుంది.
ఓకే.
ఓకేనా?
ఇది ఆఫ్లైనా ఆన్లైన్ అండి ఎగ్జామ్?
ఆఫ్లైన్ అండి.
ఆఫ్లైన్.
ఆఫ్లైన్.
ఆఫ్లైన్ కాబట్టి కరెంట్ అఫైర్స్ కూడా మనం ఒక వన్ మంత్ ముందు దాకా ప్రాక్టీస్ చేస్తే సరిపోతుందా?
నో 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 కాదు. కరెంట్ అఫైర్స్ constable సంబంధించి ఎక్కువ స్కోర్ అనేది లాస్ట్ సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్లో ఉంటుంది.
ఆ, అచ్చా.
లేదు, ఎక్కువ మార్కులు రావాలంటే సపోజ్ ఒక థర్టీ మార్క్స్ కరెంట్ అఫైర్స్ ఇస్తే ట్వంటీ రావాలంటే లాస్ట్ సిక్స్ మంత్స్ సరిపోతుంది. ట్వంటీ ఫైవ్ రావాలంటే లాస్ట్ ఎయిట్ మంత్స్ చూడాలి. అవుట్ ఆఫ్ రావాలంటే వన్ ఇయర్ చూడాలన్నమాట.
One year.
కాబట్టి ఇప్పుడు వన్ ఇయర్ చూస్తే టైం కిల్లింగ్ అయిపోతుంది. కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఎయిట్ మంత్స్ అయితే చూసుకోండి. ఓకేనా? ట్వంటీ ఫైవ్ మార్క్స్ వరకు ఉంటాయి. దీంతో పాటు ఫిజిక్స్, అలాగే కెమిస్ట్రీ, బయాలజీ, ఎలాగో జనరల్ సైన్సే కాబట్టి వాటిని కూడా, అంటే మ్యాథ్స్, ఇంగ్లీష్ మ్యాండేటరీ, వాటితో పాటు కరెంట్ అఫైర్స్ ఒక షెడ్యూల్ కంప్లీట్ చేసుకుని లాస్ట్లో రివిజన్ చేసుకోండి. అలాగే సైన్స్ సంబంధించి మూడు సబ్జెక్టులు ఉన్నాయి కదా, మూడు కూడా ఒకసారి చదివి లాస్ట్లో రివిజన్ చేసుకోండి. ఇవి కాకుండా మీరు ఇప్పటికే గ్రూప్ టూకి చాలా మంది ప్రిపేర్ అవుతున్నారు constable రాస్తున్న వాళ్ళు, వారికి ఇందులో ఏం కవర్ అవుతుందంటే మేజర్గా వచ్చేసరికి వాళ్ళ స్టేట్ హిస్టరీ కవర్ అవుతుంది, మేజర్గా వాళ్ళకి కాన్స్టిట్యూషన్ కవర్ అవుతుంది.
ఓకే.
సో కొత్తగా చదివేది లేదు కాబట్టి మీకు మినిమం జాబ్ గ్యారంటీ ఉంటుంది.
అవును.
అంటే టెన్షన్ పడకుండా మీరు maths, English mandatory, current affairs eight months చదవండి. అలాగే కరెంట్ అఫైర్స్ రివిజన్ పెట్టుకోండి.
ఓకే.
రివిజన్ లేకపోతే సగం పోతాయి.
అవును.
సైన్స్ కూడా ఒకసారి చదివి రివిజన్ ట్రై చేయండి, లేకపోతే స్కోర్ తగ్గిపోద్ది. ఈ నాలుగు మీకు మెయిన్ వెపన్స్ constable గ్యారెంటీ రావడానికి.
ఓకే.
ఈ నాలుగిటితో పాటు Indian constitution, Indian history, Indian geography, ఈ త్రీ కూడా వన్ రీడింగ్ అని ఇవ్వండి.
ఓకే.
దీని ద్వారా మీకు వన్ థర్టీ ప్లస్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. Minimum guarantee, cut off one thirty ఉంటుందని చెప్పడం లేదు, కానీ మినిమం గ్యారంటీ వన్ థర్టీ వస్తే రిజర్వేషన్ ఉంటే ఏదో ఒక జాబ్ తగిలేస్తుంది, వస్తుంది.
okay. వస్తుంది.
ఒకవేళ మీకు మనం చెప్పిన ఇలాగే ట్రై చేసి ఉంటే, అంటే ఈ వెయిటేజ్ ఆధారంగా మీకు వన్ ఫార్టీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వన్ ఫార్టీ వస్తే ఎవరికైనా జాబ్ వస్తుంది.
అవును. అండ్ అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రీవియస్ కట్ ఆఫ్ నుంచే మనకి ఇయర్ కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఆస్పిరెంట్స్ని బట్టి పెడుతూ ఉంటారు.
ఎస్, అవును.
మరి ఇయర్ ఎంత కట్ ఆఫ్ ఉంటే ఇంకా డెఫినెట్గా మనం
అంటే బేసికల్ ఏంటంటే ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్లో మినిమం స్కోర్ వేరండి, మినిమం వెయిటేజ్ వేరు, కట్ ఆఫ్ వేరు.
అవును.
ఓకే, సో ఇక్కడ కట్ ఆఫ్ అనేది రాసిన తర్వాత ఒక పోస్ట్కి ఒకరిని డిసైడ్ చేశాక నిర్ణయించేది, అంటే ముందు కట్ ఆఫ్ నిర్ణయించారండి.
ఓకే. అంటే ఇక చాలా ఇన్వాల్వ్ అవుతాయి కదా, క్యాస్ట్ కానివ్వండి, ఏజ్ కానివ్వండి, ఇలాంటివి.
ఎస్, ఇన్వాల్వ్ అవుతాయి. అందుకే మీకు చెప్పాను one thirty minimum safety score, one forty అందరికీ సేఫ్టీ స్కోర్.
okay.
ఈ రెండు రావాలంటే అన్నిటిని క్లమ్జీ క్లమ్జీగా చదివే బదులు మనం చెప్పుకున్న ప్యాటర్న్ రోజు రెండు సబ్జెక్ట్స్తో పాటు వెయిటేజ్ ఆధారంగా కరెంట్ అఫైర్స్ అని, సైన్స్ అని, జాగ్రఫీ ఆధారం చదువుతూ ఉంటే ఇందులో ఈ రెండు మ్యాండేటరీ సబ్జెక్ట్స్ ఉన్నాయి. సైన్స్ కరెంట్ అఫైర్స్ రెండు రివిజన్ రావాలా, మిగిలిన సింగిల్ రీడింగ్ అయినా రావాలా.
ఓకే.
వస్తే మీ స్కోర్ అనేది వన్ థర్టీ మినిమం వస్తుంది, వన్ ఫార్టీ మ్యాక్సిమం వస్తుంది, జాబ్ వస్తుంది. ఇంకా ఎగ్జామ్ డేట్ ఇవ్వలేదు కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఎగ్జామ్ డేట్ ఇవ్వలేదు కాబట్టి ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత సుమారుగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ వస్తాయి. ఎగ్జామ్ డేట్ ఇచ్చే లోపే నీకు బాగా ఏది భయమో జిఎస్ సబ్జెక్ట్లో ఈ లోపు కంప్లీట్ చేసుకోండి.
ఎగ్జామ్ డేట్ ఇచ్చాక మరలా అంత భయం పోవాలి ఆ సబ్జెక్ట్ మీద. ఇప్పుడు ఎగ్జాంపుల్ కొంతమందికి ఫిజిక్స్ ఆర్ కెమిస్ట్రీ బాగా భయం అనుకుందామండి, ఓకేనా? వెయిటేజ్ అయితే ఉంది. ఎగ్జామ్ డేట్ ఇచ్చాక రివిజన్ చేద్దాం, ఈ లోపు టెన్షన్ తక్కువ ఉంటుంది కదా. ఈ లోపు మీరు ఏం చేయాలంటే అది భయం ఉంది కాబట్టి ముందు కంప్లీట్ చేసుకోండి ప్రశాంతంగా ఇప్పుడు. సో మీకు బాగా భయమైన వాటిని ఎగ్జామ్ డేట్కి ముందు కంప్లీట్ చేసుకోండి. ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత ఇందాక చెప్పిన ప్రకారం ఇంగ్లీష్, మ్యాథ్స్ అలా రండి. దాని ద్వారా ఈజీ జాబ్ వస్తుంది, చాలా ఈజీ. తెలంగాణలో కొన్ని వందల మంది ఈజీ సెలెక్ట్ అయిపోయారు constable సంబంధించి. కాబట్టి ఇక్కడ కూడా సెలెక్ట్ అవుతారు ఏపీలో కూడా. ఎక్కువ బర్డెన్ తీసుకొని క్లమ్జీ చేస్తే ఉన్న మార్కులు పోతాయి. ఏవి రీసెర్చ్ చేయకండి. constable ఎగ్జామ్ constable అనే ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? యూపీఎస్సీ లాగా మాత్రం ప్రిపేర్ అవ్వద్దు. ఇదైతే పాటించండి, ఈజీగా జాబ్ వస్తుందండి.
నిజంగా మీ గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు ప్రిపేర్ అయిపోతే ఈ గ్యాప్లో చాలా మంచి స్కోర్ సాధిస్తారు. అలాగే స్ట్రెస్ లేకుండా కూడా ఉంటుంది వాళ్ళకి. Thank you అండి.
Thank you అండి.